వాళ్ళు ఉంటారు చూసిన పబ్బులలో చేతి మీద వేసుకొని నాకుతారు, ఇంత నిమ్మకాయ వేసుకొని పీల్తారు.
అదేంటిది డ్రగ్స్?
ఆ డ్రగ్స్.
లివర్ కాల్చిందంట.
అమ్మవారికి అమ్మవారికి అట్లనే పెడతారా?
ఉట్టిగా నిప్పుల మీద కాల్చిల్లా? ఏంది
మొక్కుతాను ఇప్పుడు పెద్దగా రావాలి, మంచిగా రావాలి కూడా.
చేతబడా? అయ్యో అండి, ఇదైతే భోగి తెల్లారి సంక్రాంతి పండుగ రోజు అండి. సంక్రాంతి రోజు మేము పొద్దున బగారా చికెన్ వండుకొని తిన్నాం కదా, మా అత్తమ్మ నేను తిన్న వీడియో నిన్న పెట్టాను కదా. అదే రోజు తిన్న తర్వాత అప్పాలు చేసామన్నట్టు, karabillalu sakinalu. మధ్యాహ్నం మూడున్నర అయింది మేము మొదలు పెట్టేసరికి. అత్తమ్మ సకినాలు పోసింది, ఇంకా కారబిల్లలు అయితే మా ఆయన ఒత్తుతా అంటే నేను కాల్చిన. ఈ అప్పాలేమో కానీ నడుములు అయితే పోయినాయి మా ఆయనకి, నాకు నడుము అయితే ఘోరంగా వచ్చింది. ఇంకా అత్తమ్మతోనైతే చేయించలేదు కారబిల్లలు, ఓన్లీ సకినాలు పోసిస్తే నేను కాల్చుకున్నాను. ఎదురుగా అక్క వాళ్ళ ఇంట్లో సమ్మక్క చేస్తుంది, అందుకు చాలా మంది చుట్టాలు వచ్చిళ్ళు ఫంక్షన్, అందుకని కొంచెం డిస్టర్బెన్స్ గా వినబడుతుంది, ఏమనుకోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
చేసుకున్నాం.
దా చెప్తూ దాయిగా. అయ్యో మొహమాటమా?
భోజనం చేసుకొని పోదురు.
కొంచెం టైం పడుతుంది కదా. లివర్ కాల్చిందంట.
అమ్మవారికి అమ్మవారికి అట్లనే పెడతారా?
ఉట్టిగా నిప్పుల మీద కాల్చిల్లా?
ఉడకబెట్టారు. ఇది ఇట్లా చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది, అందరు చేయరు దీన్ని చేసిన వాళ్ళు అందరు కూడా పెట్టారు నోట్ల.
అవునా అవునా?
కాల్చి పెడతారు. కోడిగుడ్డు సుద్ధా మంచిగా అట్లా వేసి పెడతారు. ఆమెకు అదే అట్లనే ఆమె పెట్టి కారం లేదు.
ఉప్పు కారం చల్లిలా? కొంచెం కొంచెం కారం కారం ఉంది. ఉప్పా?
చెప్పండి, ఆమెకు అట్లనే.
మౌనిక శ్రీలత రండి పంచుకునేట్టుకునేటప్పుడు.
మందు తాగుతారు, మందు తాగు. చైతన్య పిండి చూయి, ఇట్లా పిండి తీయమంటారు.
ఇప్పుడు కారబిల్లలు చేయబోతున్నాం మేము. చెక్కలు అంటారు చాలా మంది. బియ్యం పిండి,
ఇవన్నీ చెప్పు. పల్లీలు
రెండు పల్లీలు, ఒక అరకిలో అయితే కదా, అంటే
అరకిలో పల్లీలు,
ఇది పావు కిలోకి ఎక్కువ శనగపప్పు.
శనగపప్పు,
ఇవేంటి తెలుసా?
పుదీనా,
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిఆకు.
ఉల్లాకు,
వంద రూపాయలు.
వేడి నీళ్ళు,
వేడి వేడి నీళ్ళు.
అల్లం,
ఇది వెల్లుల్లిపాయ పేస్ట్, ఓన్లీ ఇది పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు, నువ్వులు, కారం, జీలకర్ర.
నువ్వులు, నువ్వులు, కారం, జీలకర్ర, ఇవన్నీ వేసి ఇప్పుడు కలపడం.
ఇంకేమైనా మర్చిపోతానమ్మా?
ఏంది
ఇది టూ కేజీస్ బియ్యం పిండి ఉట్టిదే.
పల్లీలు,
పల్లీలు
శనగపప్పు
నానబెట్టినాం ఒక హాఫ్ అన్ అవర్. సరే,
అనుకుంటే పడకు.
పల్లీలు శనగపప్పు వేసినాం. ఇప్పుడు ఇప్పుడు పోసేది నువ్వులు చేయబట్టు
నువ్వులు
ఇంకా బేసన్ పట్టిన అలా కొత్తలు పోస్తుంది.
అందాదిల్ల. ఓకే, ఇవి ఒక పావు కిలోకి ఎక్కువనే అవుతాయి.
పావు కిలోకి ఎక్కువ అయితే జీలకర్ర,
జీలకర్ర,
వెల్లుల్లి పేస్ట్
వెల్లుల్లిపాయ పేస్ట్ ఏమీ లే,
ఏమైనా
ఏమేయాలి అంటే ఏమేమి ఎత్తారు?
అంటే ఓన్లీ వెల్లుల్లిపాయలే.
వట్టి కాకపోతే జీలకర్ర గిలకర్ర వేసుకుంటారు కానీ ఏం కాదు.
నువ్వేం ఆఫ్ ఆఫ్ చేయి, మాట్లాడు.
పచ్చిమిర్చి పేస్ట్
పచ్చిమిర్చి అసలు కారం వేయకుంటే మొత్తం గ్రీన్ కలర్ ఉండు మంచిగా కరబిల్లలు, కానీ కొంచెం కారం వేస్తాను. బాగా పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చ.
కాదు, పిండి కంటే ఎక్కువ ఈ ఆకులు ఎక్కువ ఉన్నాయి.
మీరే మంచిగా ఉంటుంది చూడు, గ్రీన్ అంటే.
నువ్వు చెప్పు, అప్పుడు ఏమన్నావు, ఎక్కడ ఉండదని అప్పుడు మాట్లాడినావు కదా, అవి చెప్పు. చెప్పండి.
ఇది ఇది ఇప్పుడు ఎవరైనా కొంచెం వేస్తారు కానీ మేము వెరైటీగా మొత్తం గ్రీన్ గారెలు కావాలని ఆ కూరలు ఎక్కువ వేసుకుంటాను.
ఇప్పుడు పిండి ఎంతనో ఆకులు
పుదీనా, కొత్తిమీర హెల్త్కు మంచిది కదా, మీరు కూడా దీన్ని ఫాలో అవుతారని ఇప్పుడే ఫస్ట్ వేస్తాను. పుదీనా, కొత్తిమీర, ఉల్లాకు, మెంతికూర, కరివేపాకు అన్ని కలిపి రెండు కిలోలకు వంద రూపాయలు తెస్తాను.
అన్ని.
మేము దీన్ని మీకు చెప్తాం.
ఇది వెయిట్, ఇది కూడా రెండు కిలోలు అవుతుంది కావచ్చు ఆకులు.
రెండు కిలోలు అవుతుంది. కొంచెం ఉంచుకొని పచ్చడి చేసుకుందామా? కల్పన చేసినట్లయితే ఏనా నీ అవ్వ ఏత్తా మీ అమ్మకే పెడతా ఇవన్నీ.
టేస్ట్ చెయ్యి, బాగుంటది ఆంటీ. ఆకులు ఆకులు బాగుంటది.
బాగానే ఉంటది. రంజిత్ నాన్న మరి ఇప్పుడు అత్తమ్మని తిప్పుతుందా నేను తిప్పనా? మొత్తం తిప్పినాక కారం వేద్దాం.
నువ్వు తిప్పేసి నువ్వు తిప్పేసి ఉప్పు కారాలు.
నేను తిప్పేసైనా ఇది తిప్పినాక ఇస్తా.
అది ఆకు లాస్ట్ ఎత్తే అయిపో కదా.
అద్దు కలవద్ద హాకీ నలగాలి.
ఉప్పు కారాలు తెలవడానికి
తెలుస్తుంది, ఆమె దానిలోనే ఉండదు.
ఆహా, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆకు మీద పడిపోతుంది ఉప్పు అంతా. ఒక పక్క జరిపి పిండి మీద వేస్తారా ఉప్పు?
ఏం కాదు, దీంట్లో కలపత్తది.
ఆ, సరేలే.
నేను అదే అన్నా.
ఆకు ముందు ఉప్పు వేస్తే
అయినా ఇప్పుడు నువ్వు కిలకింత అని లెక్కనే ఉన్నది కదా ఆంటీ.
ఉన్నది కానీ ఇప్పుడు ఇది రెండు కిలోలకు అయింది అనుకుంటానువా?
అట్లా వేసేసి అట్లా
రెండు కిలోలు తెస్తే తప్పక వీళ్ళంతా రెడీ పోతారు.
ఈ ఆకులు ఎక్కువైనాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేద్దామా?
ఆకులు ఎక్కువైంది.
అరకిలో పల్లీలు ఉన్నాయి, పావు కిలో నువ్వులు ఉన్నాయి, పావు కిలో శనగపప్పు ఉన్నది. అదే కిలో అయిందా?
అవును.
ఇప్పుడు ఇది రెండు కిలోలు ఉన్నది, ఇది కిలో ఉన్నది, మూడు కిలోలకి వేయాలి ఇప్పుడు కదా. ఆకు బాగా తిన్నదా ఉప్పు?
అయితే ఆకులలో కూడా కొద్దిగా ఉప్పు ఉంటుంది.
ఉప్పు కిలోకి ఎంతనో ఎట్లా వేసుకోవాలి.
కిలో పిండికి ఇంత సాల్ట్ వేసుకోవాలి ఇట్లా గుంట బట్టి.
అందాజ అంటే
ఒక్కొక్క కిలో గంతేనా?
ఒక కిలోకి ఎక్కువనే అవుతుంది, ఎక్కువనే అవుతుంది.
ఒక రెండు స్పూన్లు అవుతాయి కదా.
గింతనే స్పూన్ అవుతుంది కదా. ఇక ఇది రెండు కిలోలు ఇట్లా వేసుకోవాలి. ఏదేనికైనా ఇట్లా గుంట బట్టి గుంటడైతే కిలోకి అవుతుంది.
మసాలా అంటే
లేదమ్మా తక్కువ పడుతుంది.
లేదు, తక్కువ పడుతుంది.
ఇప్పుడు ఇంకా తక్కువ పడుతుంది, నువ్వు చూసుకుందు. నేనైతే ఇప్పుడు ఆకున్నది కాబట్టి మూడు కిలోలకి వేస్తాను. మళ్ళీ కలుపుకున్నాక చూసుకోవచ్చు. అది
కారం తక్కువే,
ఏంటంటే కారం, అదేం కారం ఉంటుంది, పచ్చిమిర్చి పేస్ట్ ఏమి ఉండదు.
మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసినాం కాబట్టి గిదే ఉందా సరిపోతుంది.
కారం ఎక్కువ వద్దు,
ఒక పిడికెడు
ఇప్పుడు ఇక్కడ అంత
చాలు.
ఉండదు నా ఉండదు నాన్న, ఇది ఆకుల
కారం ఇక మన ఇష్టం, ఎంత అంటే అంత వేసుకోవచ్చు.
ఏ గట్ల ఎంత అంటే అంత అయితే మండుతుంది తినేటప్పుడు.
అది ఆకులు ఉండదులే, ఆకులు ఉండదు. ఓకే,
ఓకే, ఇప్పుడు వేడి నీళ్ళు వేసి విసుకోవాలి. మసలు పెట్టినాం.
ఇవి
ఇవి వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు వేసుకోవాలి.
నేను గ్లాస్ తెస్తా.
ఏ పిండిలైనా వేడి నీళ్ళు పోసుకుంటే అవి కరకర అని కాలుతాయి. చన్నీళ్ళు పోసుకుంటే తడకలు తడకలు అంటుకుంటాయి. మడుగుల పిండికి కారపిండిల పిండికి అట్లని సకినాలకు పోసారు, అట్లని సకినాలకు పోసారు కాదు. పోయింది మొత్తం.
ఇలా చూడు, పాలకూర పకోడలాగా అయిపోయింది. ఆకులు ఎక్కువ, పిండి తక్కువ. ఒకసారి పిండి టేస్ట్ చూడండి.
సూపర్, మొత్తం కలిసి.
వాళ్ళు ఉంటారు చూసిన పబ్బులలో చేతి మీద వేసుకొని నాకుతారు, ఇంత నిమ్మకాయ వేసుకొని పీల్తారు.
అదేంటిది డ్రగ్స్
ఆ డ్రగ్స్ అట్లా ఈ ఆ ఇట్లా వేసుకొని తినచ్చు కదా, ఇట్లా వేసుకొని
మరి ఎక్కడ పెట్టాలి చెయ్యి? చెయ్యి అంత అంటది అది అప్పుడు మళ్ళా అట్లా దీని మీద అయితే ఏమంటది?
అంతే. ఎట్లా సరిపోయినాయా?
కలిపి వాటర్ పోసినాక ఏమన్నా అయితే చూస్తుంది మళ్ళీ మనం.
దగ్గర పెట్టుకో, చుక్కలు మధ్య పడకుండా గట్లా ఒక్క చుక్క కూడా
వేడి వేడి నీళ్ళు
పోయిగా
కాలుతుంది మరి.
గంట తినా అంటే మరి సరే తంగి
పోయి ఇంకా
అట్లా ఒక్క దగ్గర వేయకు ఇప్పట్లా అని
పోయేది ఇంకా పోయి
సరిపో అవి,
అయినాక
సరిపో అవి.
బాగా పోయొద్దు ఇలా కరకర అనేటందుకు జరగట్టిగానే పిసుకాలి. మూడైందా రెండైందా?
టైమా మొత్తం బిసుకున్నాం, ముద్దలు చేసుకొని రెడీగా పెట్టుకొని.
చేసి కాల్చుడు.
చేసినావా? అదే నువ్వు నువ్వు ఇసుక ఇదేనా నువ్వు ఇసుకింది చూపెడతాను
అవును, నేను పలసగా అయితే ఎక్కువ వస్తుంది, జల్ది కాలుతాయని పెట్టింది.
ఇప్పుడు ఇదే కదా నువ్వు పెట్టింది.
అవునవును,
ఒత్తే పని ఏంది
మొక్కుతాను ఇప్పుడు పెద్దగా రావాలి, మంచిగా రావాలి కదా.
చేతబడా? అయ్యో తీసి వస్తున్నారు ఎవరన్నా.
అరే అట్లా కాదు. ఓకేనా అమ్మా? ఇక పోదిగా
ఓకే పోదు అంతే.
చూడు.
ఇంకేంది మనకి పెద్దగా కావాలా?
కాదే,
నిజమే రా నేను అనేది.
మీరు ఏం చేస్తాను ఎరికైనా?
నేను చిన్న
నేను ఏం చేస్తానంటే ఇప్పుడు వంద ఉండాలి చేసినావు కదా, వాటిని నేను డెబ్బై అరవై చేస్తాను.
పెద్ద పెద్దగా చేస్తాను, డెబ్బై చేస్తాను. ఓకే చేస్తాను.
సరే అట్లా చేస్తే గీ సైజ్ కరపిల్లి ఈ సైజే కదా ఉండేది. చిన్న కరపిల్లి
గిడి గిడి పక్కకి
ఓకే ఇక కలవనా?
కాలువాలి.
కాదు, కవర్ కూడా కరెక్ట్ లేదు.
నిలువ వేసుకోవాలి బిడ్డ.
నేను అంటే ఎట్లయినా పర్లేదు, కాకపోతే ఏంటంటే ఇది మ్యాటర్ అయిపోతుంది.
ఎట్లయినా పర్లేదు, చేసుకో. నేను పెట్టు.
ఇది ఏంది, ఎందుకు పట్టుకున్నావు
అవాడు గొంట పోతుంది అప్పాలు వేసుకొని కానీ పెట్టిన. ఏం కావాలి ఇప్పుడు నీకు చెప్పు నాకు? ఇంకోటి కావాలా?
ఇంకో ప్లేట్ ఇయ్యనా?
అది పక్కకు పెట్టి ఇంకోటి పెట్టుకో.
చూద్దాం, దేని మీద బాగా వస్తుందో.
మాది కూడా ఇది లీక్ అయింది మొల, ఇంకా మొల లీక్ అయింది దాని బాధ. అక్కడ కిట్ట కట్టు కిట్ట అంటుంది. ఒకటి రెండు దిక్కుల నట్లు లేవు, నట్టు పోయింది.
ఓకేనా?
ఓకే
ఇప్పుడు కొంచెం పెద్ద సైజు చూద్దాం.
ఓకే. ఇంకా
అయ్యి అబ్బా, గట్టిగా పెడితేనే
ఇది మనది. ఎక్కడెత్తావు?
తీస్తానా వీడియో? అదే నువ్వు స్పీడ్గా తీస్తాను, నేను స్లో మోషన్లో తీస్తాను.
నూనె నిన్న శాస్త్రం అయిందిగా.
అయ్యో
అటు పెట్టిన అంటే పెడుతుంది మొత్తం బంద్ చేసినా.
మొత్తం పని చేసిన
మంచి పని చేసిన. కాసేపు అయినాక వస్తే.
ఏ సమానంగా ఉంది. ఇట్లా మంచిగా పెట్టుకొని ఇగో నేను చూడు, నేను ఇక ఒకదాని మీద ఒకటి అయ్యా, నాకు అర్థమైంది.
ఓకే ఓకే.
ఇట్లా నీకు ఈజీగా వచ్చేటట్టు ఎత్తా. పదైతే పది, పదైతే ఐదు కానీ ఓకే, అర్థమైందా? మళ్ళీ నాకు అయ్యా అయ్యా ఆగు, నన్ను ఎందుకు ఆగు లే అంటావా?
లేగా నింగాలు ఎయ్యి వేసేకాడికి
ఇరుగుతానే అంటే
ఏ ఒక్కసారి అయితే ఏం కాదు కానీ మళ్ళీసారి కారణే కదా. అట్లేసి కూడా వేయచ్చు నాన్న. ఈ చేతులకు ఇస్తాను, ఆ చేతిలో కూడా వేస్తాను. సరే
సరే నువ్వే కాల్చుకో సీలు.
మంచిగా నేను కలుపుతలే. ఎన్ని ఎత్తావు? నిండిపోతుంది. ఫుల్ పెట్టి ఇప్పుడు మంట కొంచెం.
అయ్యో.
మా ఆయన ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి ఆ ఇంట్లోకి వచ్చి కారబిల్లలు ఒత్తుతాండు. మేము కూడా అక్కడే ఉన్నాం, చెప్పలేదు. ఈ లోపు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. కారబిల్లలు అందులో వేయగానే మాడిపోయినాయి. ఫస్ట్ అవి మాడిపోయినాయి. మొన్న మడుగులు ఇంట్లో కాల్చాం కదా, ఇవి కారబిల్లల సకినాలు అయితే బయట బాల్కనీలో పెట్టుకొని కాల్చాము, పొగస్తుందని.
ఆ, ఏం ఏం కలుపుతాను చెప్పు.
ఒక కిలో సకినాల పిండి, వంద గ్రాములు నువ్వులు పోసిన, తగినంత ఉప్పు వేస్తానా, ఓకేనా?
ఉమ్.
నువ్వులు పోసినట్టు
చూపెట్టి.
ఏదో ఉప్పు నువ్వులు, ఇది సకినాల పిండి కలుపుకోవాలి.
దీని జీలకర్ర ఓమ అవసరం లేదా?
లేదు, ఓమ వేసుకోవచ్చు. ఉన్నదా శీలమ్మ? ఓమ ఉన్నదా? వేస్తాడట, తెస్తాడు. ఓకే, కొంచెం ఓమ,
ఉమ్, వెయ్యి కొంచెం వెయ్యి.
ఓమ ఓమ నాకు అటు తెచ్చేవా? బ్రెడ్ ఇస్తావా? వాటర్ పోసి కలుపుకోవాలి. మొత్తం అయితే ఇవైతే ఇస్తావా?
లైటేనా?
ఎందుకు
లైట్ అవసరం లేదా?
మేము అది అక్కడిదే బంద్ చేసిపోయి ఇంకా
గింత కొన్ని సకినాలు ఎవరైనా చేసుకుంటారా? మేము చేసుకున్నాం. ఓన్లీ వన్ కేజీ లెక్క పెట్టచ్చు నేను.
ఎవరన్నా తిట్టింది కానీ నువ్వు కూర్చుంటావా మరి? తీయంగానా? దేవా దేవా.
అయితే ఇవి కూడా కారబిల్లులేమో చిన్నగా ఒత్తుతా అనుకున్నావు.
చెప్పు. మూడు దిక్కులు పెడితే రావు, రెండు దిక్కులు వేయాలి.
చాలు రెండు దిక్కులు.
సరే కానీ అయితే నువ్వు పెద్ద పెద్దగా వేసినావు ఇక
గంత. ఏంటి?
సకినాలే.
మరి మరి చిన్నగా అయితే మీరు ఐదో ఏం కత్తి
ఈ సైజు కరెక్ట్. అప్పుడు ఏమైందంటే ఇదిగో
తిరుగు ఒకసారి. వాళ్ళైతే ఇంకా ఇంకా ఇంకో గంత పోపించుకున్నారు వాళ్ళగా.
రేపు పని పోతావు కదా,
గౌరమ్మ పెట్టినంత ఉన్నది చూడు. గంత గంత మళ్ళీ రెండే పోయి అన్నారు. విన్నావా?
అవును, చిన్నగానే పోయించుకుంటారు.
చాలా అసలు ఆడ మాడతాని
అయ్యో దాని మీద ఉన్నాయా? నువ్వు తీసినావు కదా.
ఒక్కసారి లేపి మళ్ళీ పెట్టు. అట్లా లేపు, అట్లా పట్టుకో. ఇప్పుడు అయ్యాకు ఆపేస్తున్నా.
అప్పాలన్నీ చేసుడు అయిపోయేసరికి నైట్ ఎయిట్ థర్టీ అయిందండి. కారబిళ్ళలు అన్ని ఆకులు వేస్తే ఎట్లుంటుందో అని అనుకున్నది మా అత్తమ్మ, కానీ చాలా బాగున్నాయి, మస్తు టేస్టీగా ఉన్నాయి. సకినాలు కూడా సూపర్గా ఉన్నాయి. ఓకే అండి, బాయ్.